ఇంటర్ విద్యాశాఖను ముట్టడించిన జూనియర్ లెక్చరర్ల అభ్యర్థులు. ఎంపికైన జూనియర్ లెక్చరర్స్ అభ్యర్థులకు వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని ఆందోళన చేపట్టిన అభ్యర్థులు. 2008 తర్వాత 2022కు వచ్చిన జూనియర్ లెక్చరర్ నోటిఫికేషన్, 14 సంవత్సరాల తర్వాత వచ్చిన జేఎల్ నోటిఫికేషన్ 2023లో పరీక్షలు నిర్వహించారు. 2024 జూలైలో టీజీపీఎస్సీ ఫలితాలు ప్రకటించింది. ఫలితాలు ప్రకటించి ఎంపికైన అభ్యర్థుల జాబితాను బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కు పంపించడం జరిగింది. 2025 జనవరి 6న ఎంపికైన అభ్యర్థులకు కౌన్సిలింగ్ నిర్వహించి పోస్టింగ్ ఆర్డర్స్ ఇస్తామని అభ్యర్థులకు సమాచారం ఇచ్చారు. కానీ 6న జరగవలసినటువంటి కౌన్సిలింగ్ ను నిలిపివేస్తున్నట్లుగా ఇంటర్ బోర్డు ప్రకటించింది. దీంతో 17 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న అభ్యర్థుల ఆశలపై నీళ్లు చల్లడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన అభ్యర్థులు. ప్రజాపాలనలోని ఎవరికీ అన్యాయం చేయం అన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాకెందుకు అన్యాయం చేస్తున్నారు? ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సంక్రాంతిలోపు 13,092 మంది నూతన జూనియర్ లెక్చరర్లకు నియామక పత్రాలు అందజేసి విధుల్లోకి చేర్చుకోవాలని డిమాండ్ చేసిన అభ్యర్థులు.
జేఎల్ అపాయింట్మెంట్స్ వెంటనే, జేఎల్ అపాయింట్మెంట్స్ వెంటనే.